మరోసారి వివాదాల్లో చిక్కుకున్నారు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. ఇప్పటికే మహిపాల్ రెడ్డిపై ఫిర్యాదు చేసేందుకు కాటా వర్గం సిద్ధమైంది. పటాన్ చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు ఎమ్మెల్యే అనుచరుడు. దీంతో నామినేషన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించింది అధిష్టానం. అయితే అనుచరుడు నామినేషన్ వేయడంతో ఇటు మహిపాల్ రెడ్డిపై ఫిర్యాదు చేసేందుకు కాటా వర్గం సిద్ధమైంది. పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు. కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే అనుచరుడు యాదగిరి నామినేషన్ వేశారు. నామినేషన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు. కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే అనుచరుడు యాదగిరి నామినేషన్ వేశారు. నామినేషన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. తాజా పరిణామాలతో మరోసారి ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిపై ఫిర్యాదు చేసేందుకు కాటా వర్గం సిద్ధమైంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన మహిపాల్ రెడ్డి సోదరుడు మహిపాల్ రెడ్డి అనుచరుడే ఈ యాదగిరి. మరోసారి వివాదంలో పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఉన్నారు. కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. అయితే ఈ నామినేషన్ కార్యక్రమానికి ఎమ్మెల్యే వెళ్లడమే ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థిని ప్రకటించింది. పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు. కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే అనుచరుడు యాదగిరి నామినేషన్ వేశారు. నామినేషన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మెదక్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శ్రీనివాస్, అసలు ఏం జరిగింది? ఎందుకు మళ్ళీ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి వివాదాల్లో చిక్కుకున్నారు?
దేవి, ఈ రోజు నామినేషన్ చివరి రోజు కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి. అయితే ఈ రోజు కరీంనగర్ లో పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ప్రధాన అనుచరుడు అయినటువంటి యాదగిరి యాదవ్ ఈ రోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. అండ్ నామినేషన్ కార్యక్రమానికి పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి కూడా హాజరు కావడం జరిగింది. దీంతో మరోసారి అయితే మహిపాల్ రెడ్డి వివాదంలో చిక్కుకున్నట్టయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలోనూ ఇప్పటికే కూడా పటాన్చెరు నియోజకవర్గంలో మహిపాల్ రెడ్డిపై ఇటు కాటాన్చర్లు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తాను బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, ఆ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి లోకల్ నాయకులనే తన వెంట తిప్పుకుంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అన్యాయం చేస్తున్నారని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తనపై ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మరోసారి ఆ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడైనటువంటి యాదగిరి నామినేషన్ వేయడంతో మరోసారి మాత్రం వివాదంలో చిక్కుకున్నాడని స్పష్టంగా మనం చెప్పుకోవచ్చు.
All right Srinivas, thank you.
అసలు.